ఇంతకుముందు నేను కొంతమంది లంజల గురించి చెప్పాను కదా, ఆ లంజలు మళ్ళీ డాడీ ప్రిన్సెస్ అంట. రోజు డాడీకి కాల్ చేసి, డాడీ నేను జాబ్ చేస్తున్నా డాడీ, నేను జాబ్ చేసేది జాబ్ కాదు లంజ పని, దెంగించుకొని నీకు డబ్బులు పంపిస్తుంటే నేను దెంగించుకొని పంపించే డబ్బులు మీరు తింటున్నారు డాడీ అని చెప్పాలి. కానీ అట్లా సెక్స్ వర్కింగ్ చేసినంత మాత్రం తప్పుడోళ్ళు కాదు, అట్లా కూడా చేసుకొని బతకచ్చు. కానీ అది ఎవరెవరు చేసుకుందా, ఎవరె ఎవరు చేసుకొని బతకాలి? బతకలేని వాళ్ళు చేసుకొని బతకాలి. పిల్లలు ఉండి ఎటు పరిస్థితి లేకపోతే, ఏ జాబ్ ఇయ్యకపోతే చేయాలి. మీకేమైంది లంజల్లారా? మంచి పైసలు వస్తున్నాయి, నెలకి ఇరవై వేలు ముప్పై వేలు సంపాదించే కెపాసిటీ ఉంది. ఎందుకే ఈజీ మనీకి అలవాటు అయ్యి అందరు అమ్మాయిలకి చెడ్డ పేరు తెస్తారు మీరు. మీరు బతకడం కంటే చచ్చిపోండి. నీ అయ్య ఎవడైతే ఉన్నాడో వాణ్ణి చావమనండి, నీ అమ్మని చావమనండి, మిమ్మల్ని క్రమశిక్షణలో పెంచనందుకు. వేరే అమ్మాయిల మీద నిందలేసి ఎట్లంటే అట్లా మాట్లాడి గుద్ద మొత్తం పగలగొట్టాలి లంజలకి, గాలి లంజలకి. ఒక లంజోడుకు అంటుండు, నీ డాన్స్ చూస్తే నాకు సుల్లి లెగట్లేదు అని అంటుండు. అరే నీకు సుల్లి లెగడానికి నేనేమన్నా నీ సుల్లి లెగడానికి అంత కష్టపడి వీడియోలు చేస్తున్నా అనుకున్నా? నీకు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంకొకటి, నీకు సుల్లి లెగట్లేదంటే నువ్వు కొజ్జోనివి అని అర్థం, అర్థమైందా? పోయి హాస్పిటల్లో చూపించుకో. ఇంకొకటి, నీ అమ్మ పూకోలకి వెళ్ళి బయటకు వచ్చేటప్పుడు, నీ అమ్మ గుద్దలకి వెళ్ళి బయటకు వచ్చేటప్పుడు గుద్ద నాక్కుంటూ వచ్చినవా బయటికి? దాని గుద్ద, నీ అమ్మ గుద్ద. మరి ఎట్లా మాట్లాడతారా బోకర్ దానా? వీడియోలు వీడియోలు చేసిన వాళ్ళందరూ బ్రోకర్లు అయిపోతారా? లంజోడుకల్లారా, లవడా లంజోడుకల్లారా, మీ అమ్మ పుక్కలు నా మడ్డ, మీ అమ్మ మీ అమ్మ గుద్దాల సుల్లి ఊరందరు దెంగడానికి మీ అమ్మల్ని కామెంట్ పెట్టేటప్పుడు బ్రోకరోళ్ళు గీకరోళ్ళు అని పెట్టిర్రు అనుకో, మీ ఫ్యామిలీలో కూడా ఆడోళ్ళు ఉంటారు. బ్రోకరోళ్ళు అంటే మీ ఫ్యామిలీలో బ్రోకరోళ్ళు అయిపోతారు, అర్థమైందా? లంజోడుకుల్లారా, ఎవరు పని పాట లేక వీడియోలు చేయరు, ఎవడు పని మీద వాడు చేసుకుంటాడు వీడియోలు. మీకు అవసరమారా బ్యాడ్ కామెంట్? అవును, నేను బ్రోకర్ దన్నయ్యే లంజనయ్యో దొంగనయ్యో వీడియోలు చేస్తున్నా, లేకపోతే మంచి పిల్లను నాకు తెలుసు. మరి మీరు పెడుతుంటారు కదా, మీరు బ్రోకర్ వాళ్ళ కొజ్జా లంజ కొడుకులా మీరు? కొంతమంది లంజోడుకులు ఎట్లుంటారంటే ఒక లేనోళ్ళ అమ్మాయిని చూసుకుంటారు, ఇదైతే మాకు కరెక్ట్, దీన్ని మోసం చేసినా ఎవడు అడగడు, దీన్ని సెక్స్ చేసినా ఎవడు అడగడు, దీన్ని ఫిజికల్ గా వాడుకోవచ్చు, తర్వాత వదిలి తెంగితే దీన్ని అడిగేటోడు లేడని చెప్పేసి ప్రేమించిన రోజు తీయని పుల్లని మాటలు చెప్పి నువ్వంటే ఇష్టం, నువ్వంటే ప్రేమ అని చెప్పేసి వాడక దెంగుతారు. వాడక దెంగిన తర్వాత లాస్ట్ కి ఒకటి వస్తుంది అనమాట, నీకు కట్నం ఎక్కువ ఇస్తా, ఇరవై ఎకరాలు ముప్పై ఎకరాలు ఉన్నది వస్తుంది. అది ఏం బాగోదు, ఈ అమ్మాయి ఈ అమ్మాయి కాలిగోటితో కూడా సరిపోదు. ఈ లంజనా కొడుకులు దాని డబ్బు చూసి దాన్ని చేసుకుంటారు. అన్ని రోజులు ప్రేమించి అన్ని రోజులు వాడక దెంగి మడ్డ కూడా వాడక దెంగాల లంజోడుకుల్లారా? మీరు వచ్చి మళ్ళీ కామెంట్లు పెట్టి బొచ్చు బొడగడ్డ అని చెప్తారు సుల్లిగాల్లారా. మీకంటే ఎదవలు ఎవరైనా ఉన్నారా? ప్రేమించడానికి ఒక అమ్మాయి, పెళ్లి చేసుకోవడానికి ఒక అమ్మాయి. ఆస్తి ఉంటే దానికి కాలు లేకపోయినా చేసుకుంటారు, దానికి కడుపున్నా చేసుకుంటారు, ఏదున్నా చేసుకుంటారు. అరే మనలో మన మాట ఒక మాట నేను అడుగుతున్నా, అదే మీరు పొలిటీషియన్ బ్యాక్గ్రౌండ్ ఉన్న అమ్మాయిని అయితే ట్రై చేస్తారా? ట్రై చేయరు, ఎందుకంటే మీ గుత్తి కోసి మీ చేతిలో పెడతారు. ఒకవేళ రిచ్ కిడ్ని ట్రై చేస్తారా? రిచ్ కిడ్ని కూడా ట్రై చేయరు, ఎందుకంటే అది రిచ్ కిడ్ కాబట్టి మిమ్మల్ని ఎక్కడ గుద్దలో తొక్కాలో అక్కడ దొక్కుతుంది. ఒక పోలీస్ ఆఫీసర్ని కూతురు కానీ ఎవరిని ట్రై చేయరు. మీకు ఎవరిని చూస్తే మడలేగుస్తుంది అంటే లేనోళ్ళ పిల్లల్ని, ఎందుకంటే లేనోళ్ళ పిల్లల్ని అంటే వాళ్ళకి వాళ్ళ అవసరాలు ముఖ్యం కాబట్టి వాళ్ళ వాళ్ళతోటి మీరు మాట్లాడతారు, వాళ్ళ అవసరాలు వాళ్ళ వీక్ పాయింట్స్ తెలుసుకొని వాళ్ళని వాడక దిగుతారు. మీకు మడ్డ తీపరు కాబట్టి, ఎందుకంటే వాళ్ళనైతే వదిలేసి ఎవడు అడగడు, ఎవడు పట్టించుకోడు కాబట్టి వాళ్ళని వదిలేస్తారు. ఇది సాత్రమే ఉందిరా. ఏంటంటే ఉన్నోడు కూతురు అంటే అందరికీ అక్కేనంట, లేనోడు కూతురు అంటే అందరికీ వరసేనంట. మీ బతుకు కూడా అంతే. నోట్లో
కొంతమంది లంజాలను చూసినా కన్న తల్లి మన కోసం ఎంతో కష్టపడి మనల్ని పెంచిద్ది. ఇక పిన్నినో లేకపోతే పెద్దమ్మనో వాళ్ళకి పిల్లలు ఉండరనమాట. వాళ్ళకి పిల్లలు లేకపోతే వాళ్ళ ఆస్తి మీద దీని కన్ను పడి అమ్మ కంటే ఎక్కువ వాళ్ళని చూసుకుంటది. నువ్వు ఏరిగినప్పుడు తీసి నీ ముక్కు పియ్యి నోటు పియ్యి మొత్తం తీసి నీ గుద్ద డేట్కి వస్తే నీ గుద్ద గుడ్డలు పెట్టి అంతా చేసిన తల్లిని మర్చిపోయి మళ్ళీ ఎవరితోటో దెంగించుకోవడానికి పోతే మీ గుడ్డలు ఉతికి మీకు అంతా చేసిన తల్లి కంటే ఎక్కువ పిన్ అయింది. ఎందుకంటే దాని దగ్గర ఆస్తి ఉంది. తల్లి మిమ్మల్ని చూసుకొని మిమ్మల్ని పెట్టుకొని రూపాయి కూడా దానికంటూ ఒక రూపాయి వెనకేసుకోకుండా మిమ్మల్ని చూసుకుంటా మీరే తన లైఫ్ అని బతికింది కాబట్టి మీకు అంత అలుసు. ఎందుకంటే పిన్ని పిల్లల్ని జల్లల్ని కనుక్కోకుండా దాని ఆస్తి అది సంపాదించుకొని బాగా బాగుపడింది కాబట్టి అదంటే మీకు లెక్క. ఎందుకంటే డబ్బు. మీ అమ్మ కూడా అట్లా అనుకుంటే మీరు మడ్డ గుడిసిపోతారు. చిన్నప్పుడు మన బట్టలే మురికి, పెద్దయిన తర్వాత మన మనసులు మురికి. ఎట్లా అంటే పన్నెండు పదమూడు సంవత్సరాలు లేని పిల్ల యాభై అరవై కేజీలు బరువు బట్టి బండ్లింగ్ చేసి ప్యాకింగ్ చేసి దాని అక్క పెళ్ళికైన అప్పులు ఎట్లా కట్టాలి, దాని ఇంట్లో కష్టాలు ఎట్లా తీరవాలి అని బతికింది. ఆ పిల్ల కంపెనీకి పోయే ముందు ఆ కంపెనీలో అందరూ రెడీ అయ్యి వస్తారని ఇంటికా నుంచి ఈ పిల్ల కొంచెం కొద్ది గొప్ప రెడీ అయిపోతే ఒక లంజ అన్నది, నువ్వు ఎవడి కోసం రెడీ అయిపోతున్నావు, ఎవరితో తిరగడానికి రెడీ అయిపోతుంది, నువ్వు గింత పని చేయవు ఇంట్లో. ఆ పిల్లకు పని చేయడమే ఎక్కువ, వర్క్ చేసి డబ్బులు సంపాదించడమే ఎక్కువ, అలాంటిది ఇంట్లో పని చేయట్లేదు, యాడికి దెంగించుకోవడానికి పోతుందా అని చెప్పి మాట్లాడింది ఒక లంజ. ఈ రోజు దాని బిడ్డ దాని బిడ్డ బర్త్డే కూడా చీర కట్టుకుంది, దాని బిడ్డకి ఏం కావాలో అన్ని కొనిస్తుంది. కానీ ఆ పిల్ల అట్లాంటిది కాదా? ఆ పని చేసిన పిల్ల అట్లాంటిది కాదా? మొద్దు బియ్యం అన్నం తిని మొట్ట బియ్యం అన్నం తిని అందరిని ఇంట్లో వాళ్ళని చాదుకున్న పిల్ల మంచిది కాదా? ఈ గాల్లంజ ఒక్కటే గుద్ద తెరుచుకొని కన్నదా?
బాడ్కావ్ వాళ్ళు ఎట్లుంటారంటే కొన్ని రోజులు ఒక పోరు వెనకాల పడతారు. సరేలే లంజోడుకు జిడ్డులాగా పడుతుండని చెప్పేసి సరేలే అని ఓకే అన్న ఓకే అంటది. ఓకే అన్న తర్వాత దానికి ఫాస్ట్ లో లవ్ స్టోరీ ఉండుండొచ్చు, ఏదైనా ఉండుండొచ్చు, దాని ఇష్టం, దాని లైఫ్ దాని ఇష్టం. నువ్వు కావాలని నువ్వు నీ నీ గుద్ద గులెక్కి దాని వెనకాల పడ్డావు. అట్లాంటప్పుడు మళ్ళీ వచ్చిన తర్వాత ఏం అడుగుతావురా బట్టబాస్ సుల్లిగాడివి, ఏం అడుగుతావో చెప్పానా నువ్వు? నీకు ఫస్ట్ కిస్ ఇదేనా? నీకు ఫస్ట్ హగ్ ఇదేనా? నేను ఫస్ట్ వాడు సెక్స్ చెయ్యలేదా? నేను ఫస్ట్ వాడు టచ్ చేయలేదా? మీరు ఎక్కడ కలవలేదా?
ఎందుకురా నీకు ఇవన్నీ? నీ గుద్దరే దాని వెనకాల పడ్డావు, జిడ్డులాగా పట్టుకున్నావు అని చెప్పి అది యాక్సెప్ట్ చేసింది, ఏమో పోనీ పాపం అని చెప్పేసి లంజోడికి. నీకేడ దొరకలేదని దాని దగ్గరకు వచ్చినావురా, అది పది మందితో తిరిగిందని తెలుసు కదా. అరే లంజోడుకుల్లారా, మీకు ఒక్కటే నేను చెప్పేది, అది వంద మందితో తిరగని వెయ్యి మందితో తిరగని మీ దగ్గరకు వచ్చినప్పుడు ఎట్లుంటుంది అనేది అబ్జర్వ్ చేయాలి. ప్రతి ఒక్క నా కొడుకు బూత్ కామెంట్లు పెడుతుండు కదా, ఆ లంజా కొడుకులందరికీ వివరంగా చెప్తా. ఒక అమ్మాయి ఎన్నో కలలతో బయటకు వస్తే దాన్ని బతకనియరు మీరు. జాబ్ కోసం పోతది, జాబ్ కోసం పోతే హెచ్ఆర్ గాడు అంటాడు, ఏమంటాడంటే నేను గిచ్చితే గిల్లించుకోవాలి, నేను దెంగితే దెంగించుకోవాలి వాడంటాడు. వాడితో చేస్తే కొలిక్కుంటాడు, వాడొక మాట అంటాడు, వీడొక మాట అంటాడు. ప్రతి ఒక్కడు మన మమ్మల్ని అనేటోడేనారా? అరే మేము చిన్నప్పటి నుండి తిండి లేక, బట్టలు లేక, చెప్పులు లేక, పేదింట్లో పుట్టి తండ్రి లేక, ఉండడానికి ఇల్లు లేక, లక్షల దోమలు కుట్టించుకొని ఎట్లో పాడుబడి మేము ఎట్లో ఒకట్ల ముందుకొచ్చి ఎక్కడికో జాబ్ కోసం పోతే ఆ అమ్మ నాయనకి లేని రైట్ ఆ నా కొడుకులకు ఉంటది. మళ్ళీ చెప్తారు సుల్లిగాళ్ళు, ఏ నువ్వు ఆయనతో మాట్లాడినావంటగా వీంతో. అరే నీకెందుకురా లవడాగా మడ్డగా సుల్లిగా అవసరమారా మీకు? మీరు ఇట్లా చేయబట్టే అమ్మాయిలు ఈజీ మనీకి అలవాటు పడతారు, బరాబరి మీ గొద్ద దెంగుతారు. మీరు ఉన్న కొన్ని మిమ్మల్ని చంపేస్తారు, అమ్మాయిలు అందరు కలిసి మిమ్మల్ని చంపి దెంగుతారు. ఎందుకంటే మీ మీలో మార్పు వస్తే ఆడపిల్లల్లో ఆటోమేటిక్గా మారిపోతారు. ఇప్పటికి నేను చెప్తున్నా, ఎక్కడైనా సరే ఏ మాల్స్ లో చేసే అమ్మాయి కానీ, లేకపోతే ఒక జాబ్ చేసే అమ్మాయి కానీ, లేకపోతే ఒక గవర్నమెంట్ నౌకరీ చేసే అమ్మాయి కానీ, ఏ అమ్మాయి అయినా ప్రశాంతంగా చేస్తుందని మీరు అనుకుంటున్నారా? మీ మీతో పాటు కూర్చొని మీరు పెట్టే టార్చర్, మీరు చూసే చూపులు, మీరు ప్రతి ఒక్కటి ఎవ్రీథింగ్ అమ్మాయికి తలనొప్పి.
అవును, ఆంటీలతో గుద్ద దెంగించుకునే లంజా కొడుకులందరూ వచ్చి నాకు కామెంట్ పెట్టి ఆంటీయా? ఆంటీ ఎవర్రా నీకు? నీ అమ్మ పుకుని దెంగడానికి ఆంటీనా నేను నీకు? అక్క అని పెట్టు, ఆంటీ ఏంట్రా ఆంటీ? ఆంటీ ఆంటీ దగ్గరకు పోయి ఆంటీ గుద్ద నాకుతున్నావు ఏంటి? ఆంటీ అని మెసేజ్ పెడుతున్నావు. నోట్లో ఉచ్చబోసి ముక్కులు బిగబట్టాలి లంజా కొడుకులకి. ఆంటీ గింటి అనవాడు చెప్పుతో కొడతా నా కొడక.